క్రిస్మస్ అనగా ప్రభును వెంబడించుట అనేటువంటి మొదటి పార్టులో మనం విన్నాం. రెండవ పార్టులో క్రిస్మస్ అనగా ఆనందం, సంతోషం, ప్రభులో ఆనందించాలి, సంతోషించాలి అనే విషయాలు మనం చూసాం. మూడవదిగా మనం చూసినట్లయితే క్రిస్మస్ అనగా ఏమిటి విషయాలను మనము తెలుసుకుందాం.
మత్తయి సువార్త 2:10
చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, తూర్పు దేశ జ్ఞానులు ఇంటిలోనికి వచ్చి ప్రభు ఎక్కడైతే ఉన్నాడో ఆ ఇంటిలోనికి వారు వచ్చిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇల్లు మరి సంఘమునకు సాదృశ్యంగా మనకు కనబడుతుంది. కనుక సంఘ సహవాసము మనం కలిగి ఉండుట నిజమైన క్రిస్మస్ అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభుతో సహవాసం, సంఘముతో సహవాసం, వారు ఇంటిలోనికి వచ్చి అనే సంగతి చూస్తున్నాం. మనం కూడా ఇంటిలోనికి అనగా ప్రభు ఇంటిలోనికి, ప్రభు మందిరానికి మనం వెళ్ళే వారంగా ఉండాలి అనే సంగతులు అక్కడ మరి మనం చూస్తున్నాం. ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానము కలుగుతుంది, శాంతి కలుగుతుంది అనేటువంటి విషయాలను మనము యోబు గ్రంథంలో చూస్తాం. చూడండి, యోబు గ్రంథము 22వ అధ్యాయము 21లో మనం చూసినట్లయితే, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, ఆయన నీకు మేలు చేయును. కనుక ప్రభుతో సహవాసం చేయుట ఎంతో మంచిది అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. సమాధానం లేదా, శాంతి లేదా, ఆయనతో సహవాసం చేస్తే మానవునికి సమాధానం కలుగుతుంది, శాంతి కలుగుతుంది అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథములో కూడా ఆ మాట మనం చూస్తాం. చూడండి, యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16లో మనం చూస్తాము. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, మార్గములలో నిలుచుడి, పురాతన మార్గమును గురించి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగు. అవును, మేలు కలిగే మార్గము ఏదైనా ఉందా? దాని గురించి విచారణ చేయండి, అందులో నడుచుకునండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది అనే మాట మరి అక్కడ మనం చూస్తున్నాం. అవును, మేలు కలుగు మార్గం ప్రియా ప్రభువైన యేసుక్రీస్తు మార్గం. ఆయన మార్గములో మేలు ఉంది.
ఆయన మార్గములో సమాధానం ఉంది, ఆయన మార్గములో శాంతి ఉంది. నేనే మార్గమును సత్యమును జీవనై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని యోహాను సువార్త 14:6లో ఆ మాట మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, మూడవదిగా మనం చూసినట్లయితే నిజమైన క్రిస్మస్ ప్రభుతో సహవాసము చేయుట అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఆయన రాకడ వరకు, ఇది మొదలుకొని ఆయన వచ్చేంత పర్యంతం వరకు అదిగో మనం ఆయనతో సహవాసం కలిగి ఉండే వారంగా ఉండాలి. సహవాసములో దూరంగా ఉండకూడదని ఆ లేఖనాల్లో మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24లో ఆ మాట మనం చూస్తాం. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు పలుకుతున్న మాట, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకు ఒకనికొకడు పురి కొల్పుకొనవలనని ఆలోచన చేతుము అనే విషయాన్ని అక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభు యొక్క రాకడ వరకు, ఇది మొదలుకొని ప్రభు యొక్క రాకడ వరకు ఆయనతో మనం సహవాసం కలిగి ఉండాలి, ఫెలోషిప్ కలిగి ఉండాలి అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. నిజమైన క్రిస్మస్ అదే. నిజమైన క్రిస్మస్ మొదటిగా ప్రభును వెంబడించుట. రెండోదిగా మనం చూసాం, నిజమైన క్రిస్మస్ ఏది ఉన్నా లేకున్నా క్రీస్తు ప్రభులో ఆనందించడం. మూడవదిగా మనం చూసాం, అదిగో సహవాసం చేయటం. ఆయన ఇంటిలోనికి వారు వచ్చారు తూర్పు దేశ జ్ఞానులు. మనం కూడా ప్రభు ఇంటికి వద్దాం, ప్రభు మందిరానికి వద్దాం, ఆయనతో సహవాసం కలిగి ఉందాం. ఆయనతో సహవాసం కలిగి ఉంటే మనకు నెమ్మది ఉంది, శాంతి ఉంది, సమాధానం ఉంది, నిత్య రాజ్యానికి మనం వెళ్ళగలుగుతాం. అలా లేకుండా శాంతి సమాధానాన్ని మనం పొందుకోలేము అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మరి తూర్పు దేశపు జ్ఞానులు ఎంతో చక్కగా మరి ఆ యొక్క క్రిస్మస్ను చేసినట్లు మనం చూస్తున్నాం. మొదటిగా వారు వెంబడించారు ప్రభును, రెండవదిగా వారు ఆనందించారు, మూడవదిగా ఇంటిలోనికి వెళ్ళారు. ఎక్కడ క్రీస్తు ప్రభునోడో ఆ ఇంటిలోనికి వెళ్ళారు. మనం కూడా క్రీస్తు ప్రభు ఇంటికి అనగా మందిరానికి, సహవాసానికి మనం వద్దాం, సమాధానం కలిగి ఉందాం, నెమ్మది కలిగి ఉందాం, నిత్య రాజ్యానికి వారసులుగా ఒకదలుగా చేయబడదాం. ఒకడు కూడుకొనుట మానకూడదు. మనం ఫెలోషిప్ కలిగి ఉంటా, సహవాసం కలిగి ఉంటా, ప్రార్థనకు కలిగి ఉంటా, మనం మానుకోకూడదు. ఆ దినము సమీపించిన కొలది ఒకరికొకరు మనం పురికొల్పుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలి అనే విషయాలు అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆగక ముందుకు సాగుదాం, ఆయన ఇచ్చే మెండైన బ్లెస్సింగ్ను పొందుకుందాం. ఇదే నిజమైన Christmas. God bless you.